కొత్తూరు మండలంలోని గూడూరు గ్రామంలో పెండ్లి మడుగు రాములు గౌడ్ జ్ఞాపకార్థంతో క్రికెట్ ఆటలు పెండ్లి మడుగు రాజు గౌడ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ రిబ్బన్ కట్ చేసి టాస్క్ ఏసీ ఆటను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ మాట్లాడుతూ యువకులకు ఆటలు ఆడడం వల్ల ఉత్తేజం మరియు ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. పూర్వకాలంలో రాజులు కూడా ఒక విధంగా ఒక రకమైన ఆటలు, కుస్తీలు వంటి ఆటలు నిర్వహించారు అని అన్నారు. పూర్వకాలం కూడా వేసవి కాలంలోనే గిల్లిదండా వివిధ రకాల ఆటలు ఆడేవారు. ఆటలు ప్రతి ఒక్కరూ ఆడాలని సూచించారు. ఆటలు ఆడడంతో మానసిక ఒత్తిళ్లు తగ్గించవచ్చని సూచించారు. నేటి సమాజంలో విద్యార్థులు, యువకులు చదువుతో పాటు ఆటలు ఆడడం ఎంతో ముఖ్యమని అన్నారు. గ్రామంలో ఇలాంటి క్రికెట్ ఆటలు నిర్వహించిన ప్లెండి మడుగు రాజు గౌడ్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొత్తూరు మండల మాజీ M P P Madhusudan Reddy, T R S party senior నాయకుడు, నాయకులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఫోటోలు వాడాలనుకున్న వాళ్ళు వెనక్కి జరుగురు, ఇట్లా వద్దనుకున్నారు అట్లే లోడరు.
అదేవిధంగా మల్లాపూర్ మాజీ సర్పంచ్ గారు కూడా మల్లాపూర్ నూతన సర్పంచ్ అయినటువంటి నరసింహనారాయణ రెడ్డి అన్న గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మల్లాపూర్ నూతన సర్పంచ్ గారికి స్వాగతం సుస్వాగతం.
కొద్దిగా వెనక్కి జరును అన్న, ఇలా వస్తలేరే.
అన్న మీరు ఇక్కడ కొంచెం
మన ఎక్స్ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ అన్న గారి పూజ కార్యక్రమం జరుగుతుంది.
రాజన్న
అదేవిధంగా పెళ్లిమడుగు రాజు గారు కూడా పూజ కార్యక్రమం జరిపిస్తున్నారు. అదేవిధంగా ఎంపీపీ మధుసూదన్ రెడ్డి అన్న గారు కూడా ముందుకు వచ్చి
రాజన్న అక్కడనే అవతల
ఎమ్మెల్యే సాబ్ జరుకో. సరే అన్న, అక్క ఇట్లా పో, వీడియోలో ఆడతా.
ఏ ఫస్ట్
జర ఫోను అడ్డం పెట్టకు, వీడియో నేను వేసా కావాల్సిందే.
రాజన్న రాజన్న
ఆరోగ్యం నువ్వు తీసుకోలేకపోతే
సార్ ఇక్కడ చూడండి సార్, సార్ సార్ ఇక్కడ చూడండి సార్, కొంచెం వెనక్కి జరగండి. అరే వెనక్కి జరగండి.
ప్రతి ఒక్కరికి తొలితాలు వాళ్ళ పేర్లు ఇలా మన దేశాన్ని పరిపాలించిన పేర్లే గుర్తులేపుతాయి. కాబట్టి అటువంటి క్రేజ్ పెరిగిపోయింది అన్ని ఆటల. ఆటలు క్రీడలు నిజానికి గూడూరు ప్రాంతంలో, గూడూరులో స్కూల్ మైదానం కూడా చాలా బాగుండదు. ఇలా ఈ క్రికెట్ టోర్నమెంట్ పెట్టిన ఎవరు గౌడ్స్ ఫ్యామిలీ రాములు గౌడ్ గారి స్మా స్మారకం గురించి స్మారకార్థము ఈ ఆటలు కూడా నిర్వ ఆటల పోటీ నిర్వహిస్తారు. చాలా మంచి కార్యక్రమం, ఇటువంటి నిర్వహించాలి. ఈ ఆటలనే ఎందుకో ఏమో చాలా పూర్వం నుంచి కూడా వ్యవసాయాలు చేసేటప్పుడు కూడా ఎండాకాలం ఎక్కువ ఆడతారు ఎండకు. అప్పుడు పూర్వకాలంలో గిల్లి ఆట, బొట్టి ఆట అని ఎండాకాలంలో ఆడేది. అంటే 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 ఆనాడు నుంచి వస్తుంది కాబట్టి ఆ కార్యక్రమం కొనసాగించాలి. సమాజం చాలా ప్రాముఖ్యమైన ప్రాముఖ్యమైన కార్యక్రమం ఇది, సమాజానికి చాలా ముఖ్యము. నిజంగా క్రీడలు ఆరోగ్యానికి చాలా ముఖ్యము. దాంతోపాటు ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కాబట్టి ఆరోగ్యానికి ఉంటే మంచి ఎదుగుదల బాగుంటుంది, అన్ని రంగాల్లో రాణిస్తాడు. పూర్వకాలం నుంచి ఆటలు అనేది శరీరానికి ఆరోగ్యానికే కాకుండా ఆహ్లాదకరంగా కొంత శా మంచి మనశ్శాంతి ఇవన్నీ రకాలు ఉంటాయి. ఇంకోటి ఆటల్లో ఓటమి గెలుపు ఉంటాయి, కొన్ని అనుభవాలు ఎదురవుతాయి. ఇటు ఈ కార్యక్రమం ఇప్పటి కాదు, రాజుల కాలం నుంచి కూడా రాజులు కూడా ఆటలు ఆటల్లో పాల్గొని మా మాటల పాటలు పాల్గొనే ఆటల క్రీడలు ఉండేది. అందుకే మన సమాజంలో ముఖ్యంగా ప్రభుత్వాలు ఏ స్కూల్లో అయినా కానీ ఆ ఆటలకు స్థలం తీసుకుంటుంది. సరే, హైదరాబాద్లో కొన్ని స్కూళ్ళు స్టార్ట్ అయ్యాయి, ప్రైవేట్ స్కూళ్ళు స్టార్ట్ అయ్యాయి, ఆ రోడ్డు మీద ఏముంటే అది వేరే విషయం. కానీ గవర్నమెంట్ రూల్ పద్ధతి ప్రకారం, పాలసీ ప్రకారం మాత్రం ఆట స్థల ఆటకు కొంత స్థలం కేటాయించాలి. కేటాయిస్తేనే ఆ స్కూల్కి పర్మిషన్ ఇవ్వాలి. ఆ పద్ధతి పెట్టారు గవర్నమెంట్ పూర్వం నుంచి కూడా. కానీ ఆటకు పది రోజు కూడా ఆటకు గంట ఒక గంట కేటాయిస్తారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమం ప్రభుత్వం కూడా చేస్తుంది. ఆటలు చాలా ముఖ్యము. అందులో క్రికెట్ అనేది చాలా క్రేజ్ ఎక్కువైపోయింది మన భారతదేశంలో. ఇప్పుడు మన రక్షణ మంత్రి అంటే వాళ్ళు చెప్తున్నారు టెండూల్కర్.